హలో అండి, ఈరోజు చపాతీల్లోకి మంచి వెజిటబుల్ కర్రీ చేసి చూపిస్తాను. ఇది పన్నీర్ వెజిటబుల్ కర్రీ అండి. ఎక్కువ మసాలాలు లేకుండా చేసుకోవచ్చు దీన్ని. నైట్ టైం రోటీ, చపాతీ, పుల్కా తినే వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు ఉండవు దీంట్లో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న కుక్కర్ పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి దానిలో. అవి కొంచెం బాయిల్ అయ్యాక బీన్స్, క్యారెట్, టొమాటో, బంగాళదుంప, కొన్ని పచ్చి బఠానీ వేసుకొని ఒక్క విజిల్ వచ్చిందాక కుక్ చేసుకోవాలి. ఇంకా మీ దగ్గర ఏమైనా వెజిటబుల్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. కాలీఫ్లవర్ కానీ ఇంకేమన్నా కానీ. ఒక్క విజిల్ సరిపోతుందండి. ఎక్కువ వస్తే బాగా కుక్ అయిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం బటర్ వేసుకోవాలి దానిలో. బటర్ కొంచెం హీట్ అయ్యాక పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పావు స్పూన్ జీరా, పావు స్పూన్ షాజీరా వేసుకోవాలి. ఇది కూడా లైట్గా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకోవాలి. కుక్కర్ ఒక్క విజిల్ అయిపోయిందండి. ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఉల్లిపాయ, క్యాప్సికమ్ బాగా వేగిన తర్వాతకి కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం వేసుకోండి. ఇది ఒక 2 మినిట్స్ వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ దీనిలో వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి దీంట్లో. పన్నీర్ని కావాలంటే బటర్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ పచ్చిదే వేస్తున్నాను. కొంచెం గరం మసాలా వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వెజిటేబుల్ పన్నీర్ కర్రీ రెడీ అండి. ఇది ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ప్రిపేర్ చేయండి.